Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
అన్ని బిగ్ బాస్ సీజన్స్ కంటే కూడా ఈ సీజన్ చాలా స్పెషల్ అనే చెప్పాలి. ఉల్టా పుల్టాగా స్టార్ట్ అయిన బిగ్ బాస్ సీజన్ 7 చాలా విజయవంతంగా సాగింది. అందరికీ తెలిసిన కంటెస్టెంట్స్ చాలా మంది ఉన్నప్పటికీ కంటెస్టెంట్స్ అందరిలో ప్రేక్షకులకు తక్కువ పరిచయం ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఉన్నారు. అయితే వారిలో ఒకరు Prince Yavar. తాను సీరియల్స్ లో నటుడిగా కనిపించినా పెద్దగా గుర్తింపు దక్కలేదు. దీంతో పల్లవి ప్రశాంత్ తో పాటు యావర్ కూడా ఎక్కువ మంది ప్రేక్షకులకు తెలియని లిస్టులో యాడ్ అయిపోయాడు. కాగా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత యావర్ తన ఆట తీరుతో ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకున్నాడు. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. జీరోగా వచ్చి హీరోగా ఎదిగాడు Prince Yavar. ఒకప్పుడు యావర్ అంటే అతి తక్కువ మంది ప్రేక్షకులకు తెలిసిన వ్యక్తి. మోడల్గా, నటుడిగా చేసినప్పటికీ పెద్దగా గుర్తింపు మాత్రం దక్కలేకపోయింది. కానీ బిగ్ బాస్ సీజన్ 7లో నాలుగవ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టిన యావర్ తనకంటూ ఓ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ప్రస్తుతం యావర్కు మాత్రమే ప్రత్యేకంగా ఓట్లు వేసే ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించుకున్నాడు. యావర్కు కండబలం చాలా ఉంది. అందుకే బిగ్ బాస్ హౌస్లో ఇచ్చిన ఫిజికల్ టాస్క్లో ఇతర కంటెస్టెంట్స్ పై పోటీ పడి గెలిచేవాడు యావర్. కొన్ని గేమ్స్ టీమ్గా కండక్ట్ చేసినా సరే ముందుండి తన టీంను గెలిపించేవాడు. యావర్కు కోపం చాలా ఎక్కువే కావచ్చు. కోపంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే అని నిరూపించాడు. కోపంలో ఎన్ని మాటలు అనుకున్నా సరే వెంటనే వెళ్లి వారితో కలిసిపోయేవాడు యావర్. తన కుటుంబం ఆర్థికంగా చాలా వెనుకబడి ఉందని, తన కుటుంబం కోసం ఏదో ఒకటి చేయాలనే లక్ష్యంతో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. తన పర్సనల్ లైఫ్ గురించి తోటి కంటెస్టెంట్స్తో షేర్ చేసుకొని సింపతి కొట్టేశాడు. బిగ్ బాస్ సీజన్ 7లో ఎక్కువగా తను వ్యక్తిగతంగా ఆడేవాడు. అయితే శివాజీ ప్రశాంత్తో బాగా కలిసిపోయాడు యావర్. వారి ముగ్గురు స్నేహంతో స్పై బ్యాచ్ సభ్యుడిగా మారిపోయాడు. ఇండివిజువల్గా ఆడినప్పుడు తనకు ప్లస్ అయిన ఎన్నో విషయాలు గ్రూప్లో చేరిన తర్వాత మైనస్లుగా మారిపోయాయి. బిగ్ బాస్ సీజన్ 7 ప్రారంభమైన కొత్తలో ఎవరూ తన గురించి మాట్లాడినా సరే యావర్ మాత్రం ఎప్పుడూ తన కాన్ఫిడెన్స్ కోల్పోలేదు. కానీ సడన్ గా చాలా వీక్ అయిపోయాడు. బిగ్ బాస్ హౌస్లో ఎలిమినేషన్ టైంలో గొడవలు సహజమే. అయితే హౌస్లో అందరికంటే ముందుగా పెద్ద గొడవను క్రియేట్ చేసిన మొదటి కంటెస్టెంట్ యావర్. గౌతమ్తో ఒకానొక సందర్భంలో జరిగిన వాగ్వాదం వల్ల యావర్కు ఎంత కోపం ఉంది అన్న విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అయితే యావర్కు ఎంత కోపం ఉన్నా సరే అది అవసరమైన సందర్భాల్లో మాత్రమే చూపిస్తాడు అని ప్రేక్షకులు అర్థం చేసుకున్నారు. వ్యక్తిగతంగా ఎవరి మాట వినకుండా ఆడినప్పుడు యావర్ ప్రేక్షకుల దగ్గర నుంచి పెద్దగా సపోర్ట్ దొరకలేదు. కానీ శివాజీ ప్రశాంత్లతో కలిసి స్పై గ్రూప్లో చేరిన తర్వాత తన ఓటింగ్ శాతం పెరిగిందని చెప్పవచ్చు. కానీ చాలా డల్ అయిపోయాడు అని చెప్పవచ్చు. ఒకప్పుడు యావర్ టాస్క్ అనగానే ముందుండేవాడు. కానీ సడన్ గా ఏమైందో తనపై తాను నమ్మకం పోగొట్టుకుని వీక్ అయిపోయాడు యావర్.
అయితే ఫ్యామిలీ వీక్ సమయంలో తన అన్నొచ్చి ధైర్యం చెప్పిన తర్వాత యావర్ మళ్లీ ఫామ్లోకి వస్తాడు అని ప్రేక్షకులు భావించారు. కానీ యావర్ తన ఆటపై మాత్రం ఫోకస్ పెట్టలేదు. గంట ఎపిసోడ్లో యావర్ 5 నిమిషాలు కూడా కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా శివాజీతో కబుర్లు చెప్తూ మాత్రమే కనిపిస్తున్నాడని ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేశారు. స్పై బ్యాచ్ వల్ల Yawar Bigg Boss season 7 winner అవ్వకుండా మిగిలిపోయాడని సోషల్ మీడియాలో పోల్స్ అవుతున్నాయి.